ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా తెలుగుదేశం తరఫున తెలుగుదేశం మీద మొగ్గు కనిపిస్తోంది. ముఖ్యంగా యువతలో మన IT బాధ్యులు, యువకులు, రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారి మీద లోకేష్ బాబు గారి మీద మమకారం, ఆయన విధానాలు నచ్చడం, ఆయన పనితనం కావచ్చు, ఆయన యువత మీద చూపించే ప్రేమ కావచ్చు, అవన్నిటికీ ఆకర్షితులై ఈరోజు యువకులు చాలామంది తెలుగుదేశం పార్టీ బాటన పడుతున్నారు. వారిలో ముఖ్యంగా ఇక్కడ నందలూరు మండలం టంగుటూరులో ఈరోజు టంగుటూరు సర్పంచ్ మైనుద్దీన్ గారు తెలుగుదేశం పార్టీ విధానాలు నచ్చి, మరి ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారి విధానాలు నచ్చి, అట్లాగే మండలంలో అందరం కలిసి ఉంటే ఏదైనా సాధించవచ్చనే ఒక దృఢ నిశ్చయానికి వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ప్రాథమికంగా చేరారు. ఇది ప్రారంభం మాత్రమే. పోయిన ఎలక్షన్స్లో టంగుటూరులో తెలుగుదేశం పార్టీకి చాలా మైనస్ వచ్చింది. ఆ మైనస్ అధిగమించి వచ్చే ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికల్లో విజయడంకా మోగిస్తామని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇది ఇది ఒక సాధారణ చేరిక కాదు. ఈరోజు మొత్తం ముస్లిం మైనారిటీకి సంబంధించిన అన్ని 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 రకాల అన్ని వర్గాల వారు, అన్ని వయసుల వారు కూడా ఈరోజు పార్టీలో చేరారు. మరీ ముఖ్యంగా యువకులు చాలా ఉత్తేజంతో చాలా ఆనందంగా ఈరోజు పార్టీలోకి వచ్చారు. ఇదంతా కూడా శుభపరిణామం పార్టీకి. ఇదే శుభపరిణామం, ఇదే ఉత్తేజం మనం ముందు ముందు కూడా కొనసాగిస్తాం. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయడంకా మోగించేంత వరకు, అట్లాగే వచ్చే రెండు రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నారా లోకేష్ బాబు గారిని ముఖ్యమంత్రి చేసే వరకు విశ్రమించేదే లేదని కూడా మరొకసారి మీ అందరి ముఖంగా తెలియజేస్తూ జై నారా లోకేష్ బాబు గారు.